లక్ష్మీపురం గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. సోదరి సోదరులారా, ఇందాక జీవితం గురించి మనము మాట్లాడుకున్నాం. మరి జీవితం ఏ పాటిది? మనిషి ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి తెల్లారితే పొద్దు ముగితే మనిషి జీవించడానికి పరిగెడుతున్నాడు. ఎందుకు? ఈ జానెడు పొట్ట కోసం. అంతేనా తమ్ముడు? ఇలా మరి దగ్గర ఈ జానెడు పొట్ట కోసము మానవ జీవితం పడరాని కష్టాలు పడుతూనే ఉన్నాడు. ఏ కష్టాలు? పడరాని కష్టాలు. మరి శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఇలాగా జీవితం అంతా మానవుడు కొట్టుమిట్టాడుతూనే ఉన్నాడు. అందుకే మనిషి జీవితం గురించి దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నీవు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు, ఆవిరి వంటిదే నీ జీవితము అని సెలవిస్తుంది. సోదరి సోదరులారా, మరి ఈ ఉదయకాలము ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిచ్చాడు, మీకు ఒక జీవితం ఉంది, అది పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యానికి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఆ జీవము మీరు పొందుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎన్నుకోవాలి. యేసుక్రీస్తు లోకానికి రక్షకుడే. లోకానికి రక్షకుడే కాదు గాని పరమ జీవం ఇచ్చే దేవుడు ఆయన. మనుషులందరి కొరకు ప్రాణం పెట్టి శిలువలో మరణించి తిరిగి లేచాడు ఆయన. యేసుక్రీస్తును నమ్మితే నిత్య జీవముందని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, శిలువ మరణం పొందిన యేసుక్రీస్తు ప్రభు మానవులందరి కొరకు తన పరిశుద్ధమైన రక్తమును కార్చి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు ఆయన. ఎందుకు రమ్మని పిలుస్తున్నాడంటే ఈ జీవితం మంది కాదు. అంతేనా పెద్దాయనా? ఏమి ఇంతలోనే మీరు కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారి అంటుంది దేవుని వాక్యం. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు మీ జీవితం ఏ పాటిది? మనం అనుకుంటున్నాం, మా ఇల్లు, నా స్థలము, నా పొలము, నా పుట్ట, నా నగ, నా నట్ల అనుకుంటున్నాం. మరి చూసారా, మనిషి చనిపోతే ఉంచుకోరండి, ఎవరు ఉంచుకోరు. ఎమ్మడే లేపు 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 లేపు. వచ్చిన వాళ్ళు టపాకాయలు కాల్చుతారు, ఆ నుంచి వంకాయ బాంబులు కాల్చేస్తారు, మందు కొడతారు, డ్యాన్సులు వేస్తారు, తప్పెట్లు మోగిస్తారు, ఊరి బయట శ్మశానంలో పోయి పారేస్తారు.
చూశారా? బ్రతికున్నన్నాళ్ళు మనిషి ఎంతగానో ఇది నాది, ఇది నాది, నాది అనుకున్న మనిషి ఏది నీది కాకుండా శ్మశానంలో పోయి ఆ ఆరడుగుల గుంతలో పారేస్తున్నారు. అయిపోయింది జీవితం. చూశారా? అందుకే మరొక జీవితం ఉంది. ఆ జీవితానికి మరి ఎన్నడూ మనకు శాశ్వతమైన కాలం మరణం లేకుండా జీవితం ఇవ్వడానికి యేసు ప్రభు వచ్చాడు. ఇక మీరు మారు మనసు పొందకపోతే, ఇక మీరు రక్షణ లేకపోతే, నేడనే రక్షణ సమయం ఉంది. ఆ రక్షణ సమయం నీవు మరి ప్రభునందు తీసుకోవాలని చెప్తూ, మరి యేసుక్రీస్తు ప్రభు ఆయన మనుషులకందరికీ మార్గదర్శకుడుగా వచ్చి మనుషులందరి ప్రాణం కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడవ దినం సజీవుడుగా లేచిన యేసు ప్రభువును పిలుస్తున్నాడు. మరి ఇంతవరకు యేసు ప్రభు తెలుసులే అనుకొని నీవు దాటేసి పోతున్నావేమో, కానీ నీకు ఈ భూమి మీద ఉన్నవారు ఎవరు ఇవ్వరు. కానీ పరలోక రాజ్య నివాసి అయిన యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టి రక్తము కార్చి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. నేడనే రక్షణ సమయం, నేడనే దినముండగానే, దీపముండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నావు? ప్రాణం ఉండగానే యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకున్నప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఈ మంచి మాటల చేత మీ కుటుంబాలను ఆదరించుకొని మీరు పరలోక రాజ్యం చేరాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు ప్రార్థన.